పర్యావరణ రక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్న మందమర్రి ఏరియా జీఎం దేవేందర్ కోరారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవ్వాలని మందమర్రి ఏరియా జీఎం దేవేందర్ అన్నారు. రామకృష్ణపూర్ ఉపరితల గని ప్రాజెక్టు కార్యాలయంలో వన మహోత్సవంలో భాగంగా బుధవారం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జీఎం దేవేందర్, ఏఐటీయూసీ సెంట్రల్ కార్యదర్శి అక్బర్ అలీ మాట్లాడుతూ ఉపరితల గనుల ఏర్పాటు కోసం మైనింగ్ భూభాగంలో అటవీ శాఖ అనుమతులు తీసుకున్న సమయంలోనే ఎంతవరకైతే అటవీ ప్రాంతాన్ని వినియోగించుకున్నామో అంత ఎక్కువ భూభాగంలో మొక్కలు నాటి కోల్పోయిన అడవిని తిరిగి ఇవ్వడం జరుగుతుందన్నారు. మందమర్రి ఏరియాలో కేకేఓసీలో 28 హెక్టార్లు, ఆర్కేఓసీలో 25 హెక్టార్లలో మొక్కలను నాటినట్లు తెలిపారు. అంతేకాకుండా మందమర్రి ఏరియాలోని సింగరేణి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నర్సరీలో 5 లక్షల మొక్కలను పెంచడం జరుగుతుందన్నారు. అలాగే సింగరేణి వ్యాప్తంగా ప్రత్యేక ప్రణాళికతో అన్ని ఏరియాల్లో మొక్కలు నాటడం జరిగిందని, పచ్చని వాతావరణం కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు.
హాని కలిగిస్తుంది అంటారు కానీ దానికంటే ఎక్కువనే పర్యావరణం కోసం కృషి చేస్తుంది. అదే రకంగా మనం చూస్తున్నాం, చెట్లు పెట్టడమే కానీ వాటిని పెంచి పెద్ద చేయడం అనేది ఒక సింగరేణికే సాధ్యం. మనము కనీసం 80% అన్న వాటిని బతికిస్తుంటున్నాం. మనం చూస్తుంటాం, గవర్నమెంట్ ప్లాంటేషన్ పెట్టిందంటే అన్నీ ఎండిపోతుంటాయి, దాన్ని పట్టించుకునే నాదుడు ఉండడు. కనీసం ఆ రోడ్ల మీద పెడతారు మంచి మంచి చెట్లని పెట్టేసి అవి కూడా బతకనివ్వరు. కానీ అదే సింగరేణి చెట్లు పెట్టిందంటే దాదాపుగా దాన్ని బ్రతికించుకొని చుట్టుపక్కల ఏదైతే మనం పర్యావరణానికి హాని జరుగుతుందని అంటున్నామో దానికి మేలు జరిగే విధంగా మరి ఈ ఓసీ వల్ల ఎవరైతే ప్రభావిత ప్రాంతం ప్రజలు ఉన్నారో వారికి ఎలాంటి నష్టం లేకుండా ఈ పర్యావరణాన్ని కాపాడుకుంటూ మరి ఈ పర్యావరణం కాపాడడమే కాకుండా రానున్న తరాలకు కూడా మంచి పర్యావరణాన్ని అందిస్తున్నాం. అదేవిధంగా చాలా చోట్ల మనం పండ్ల మొక్కలు పెట్టడము అటువంటి చేయడం వల్ల కూడా ఏవైతే అడవి జంతువులకు హాని జరిగిందన్నదో ఇప్పుడు కోతులు ఇళ్ళ మీద పడుతున్నాయి.
ప్లాంటేషన్ అనేది మనకి ఏదైనా ఒక మైన్ స్టార్ట్ చేసినప్పుడు మనకి ఆ మైన్లో ప్రైవేట్ ల్యాండ్ మరి ఫారెస్ట్ ల్యాండ్ ఉంటాయి. ఆ ఫారెస్ట్ ల్యాండ్ మనము తీసుకోవాలంటే సెంట్రల్ గవర్నమెంట్ నుండి దానికి సమానమైన నాన్ ఫారెస్ట్ ల్యాండ్ అంటే ప్రైవేట్ ల్యాండ్ కంపెనీ వేరే దగ్గర కొనిస్తుంది. కొనిచ్చిన తర్వాత మరి ఎన్ని చెట్లు అయితే పోతాయో అన్ని చెట్లు మరి పెట్టడానికి అయిన ఖర్చు, మరి ఈ ఫారెస్ట్ ల్యాండ్ తీసేసినప్పుడు ఆ చెట్ల విలువ అదంతా కలిపి మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మనము సింగరేణి కంపెనీ చెల్లిస్తుంది. అంటే దీన్ని బట్టి ఏమవుతుందంటే ఈ ఫారెస్ట్ ల్యాండ్ని మళ్ళీ మైనింగ్ ఆపరేషన్స్ అయిపోయిన తర్వాత మనకి ఇది ట్రాన్స్ఫర్ మాత్రమే. ఈ ఫారెస్ట్ ల్యాండ్కి సింగరేణి కంపెనీ ఓనర్ కాదు. ఇందులో మైనింగ్ ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఈ ఫారెస్ట్ ల్యాండ్ని మళ్ళీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మనము హ్యాండ్ ఓవర్ చేస్తాము. దీని మీద కూడా ప్లాంటేషన్ చేసి ఎట్లయితే మొదలు తీసుకునేటప్పుడు అడవి ఉందో ఆ అడవిని డెవలప్ చేసి మళ్ళీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మనం హ్యాండ్ ఓవర్ చేస్తాము.
ఈ కార్యక్రమంలో SO2 GM Rajeshwar Reddy, ఉపరితల గని ప్రాజెక్టు అధికారి Govindarao, manager Sudheer Jayavantharao, AITUC Mandamarri secretary Satyanarayana, CMOAI president Ramesh పాల్గొన్నారు.